నరేంద్ర modi నాయకత్వంలోని కొత్త కేబినెట్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి పదవులు లభించాయి. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్కు కేబినెట్లో చోటు దొరికింది. కాగా ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మకు మంత్రి పదవులు లభించాయి. ఈసారి ఎన్డీఏ కూటమిలో chandrababu నాయుడు కీలకంగా మారారు. దీంతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అంశం మరోసారి తెరపైకి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే రాష్ట్రానికి సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు తదితర అంశాలు ఈసారి కీలకం కానున్నాయి.
నరేంద్ర modi కొత్త కేబినెట్లో తెలుగు రాష్ట్రాలకు సముచిత ప్రాధాన్యం లభించింది. తెలంగాణకు 2 మంత్రి పదవులు, ఆంధ్రప్రదేశ్కు 3 మంత్రి పదవులు లభించాయి. తెలంగాణకు ఇటీవలి కాలంలో కేంద్రంలో 2 మంత్రి పదవులు రావడం ఇదే తొలిసారి. 10 ఏళ్ల bjp పాలనలో ఇప్పటివరకు ఒకే ఒక్కరికి మంత్రి పదవి లభించింది. bjp తెలంగాణ శాఖ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అలాగే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో పదవులు లభించాయి. తెలంగాణపై భారతీయ జనతా పార్టీ కొంతకాలంగా ప్రత్యేక దృష్టి పెట్టింది. దీంతో 2029 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగరేయాలని పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికొచ్చింది. ఈ నేపథ్యంలో ఒకేసారి ఇద్దరిని కేంద్ర కేబినెట్లోకి తీసుకున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరూ మొదట్నుంచి బీజేపీతో కొనసాగుతున్నవారే. కిషన్ రెడ్డి రెండోసారి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. కాగా బండి సంజయ్ కూడా కరీంనగర్ నుంచి రెండోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. వీరిలో బండి సంజయ్ వెనుకబడిన తరగతుల నుంచి ఎదిగొచ్చిన నేత కాగా కిషన్ రెడ్డి అగ్రవర్గానికి చెందినవారు. బండి సంజయ్ అయితే కరీంనగర్లో కార్పొరేటర్ నుంచి కేంద్ర మంత్రిగా ఎదిగొచ్చారు. అయితే కిషన్ రెడ్డి చదువుకునే రోజుల్లో bjp విద్యార్థి విభాగమైన ఏబీవీపీలో పనిచేశారు. అట్నుంచి బీజేపీలోకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి 3 ఎంపీలకు కేంద్ర కేబినెట్లో చోటు దొరికింది. వీరిలో కింజారపు రామ్మోహన్ నాయుడు ఉత్తరాంధ్రకు చెందిన కీలక నేత. రామ్మోహన్ నాయుడు లోక్సభకు ఎన్నిక కావడం ఇది మూడోసారి. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ రాజకీయాలకు కొత్త. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో పుట్టారు చంద్రశేఖర్. చదువు పూర్తయ్యాక అమెరికా వెళ్లి స్థిరపడ్డారు. తాజా ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఇక నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కూడా కేంద్ర కేబినెట్లో చోటు లభించింది.
శ్రీనివాస్ వర్మ మొదటి నుంచి భారతీయ జనతా పార్టీతో అనుబంధం ఉన్న వ్యక్తి. విధేయతకు పెద్దపీట వేసి శ్రీనివాస వర్మకు మంత్రి పదవి ఇచ్చింది bjp అధిష్టానం. ఇలా ఉండగా ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో chandrababu నాయుడు కీలకంగా మారారు. 3 మంత్రి పదవులను ఉపయోగించి రాష్ట్రాభివృద్ధి కోసం ముగ్గురు మంత్రులు ఏం చేస్తారన్నది ఆసక్తి రేపుతోంది. కేంద్ర మంత్రుల ద్వారా రాష్ట్రానికి ఏ స్థాయిలో నిధులు, విభజన హామీలు, పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తారన్నది ఆసక్తి రేపుతోంది. కేంద్రంలో టీడీపీ కీలకంగా మారడం, పదవులు దక్కడంతో ఏపీలో విభజన హామీలు మరోసారి తెరపైకొచ్చే అవకాశాలున్నాయి. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా లేదు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అంశంపై ప్రజలు పట్టుబట్టే అవకాశాలున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా వస్తే పెద్ద ఎత్తున ప్రయోజనాలు దక్కుతాయి. పారిశ్రామిక రంగం డెవలప్ అవుతుంది. అలాగే తెలంగాణకు సంబంధించి కూడా అనేక విభజన హామీలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి కేంద్రం ప్రకటించిన విభజన హామీలను నెరవేర్చడంలో, నిధులు తేవడంలో కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏ స్థాయిలో సఫలమవుతారన్నదే ప్రధాన ప్రశ్న.